ఈరోజు రజక జాతి ముద్దబిడ్డ, రజకులకి వెన్న తెచ్చిన మహానాయకురాలు చాకల ఐలమ్మ నూట ముప్పయో జయంతి సందర్భంగా మరి అనంతపురంలో గంగమ్మ దేవస్థానం దగ్గర మరి జయంతి సందర్భంగా అన్నదానము, మరి రజకులు రాజకీయాలకు అతీతంగా అందరూ కలుసుకొని ఇక్కడ ఒక పండగ వాతావరణంలా ఏర్పాటు చేసుకోవడం జరిగినది. వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా రజక జాతి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలోనే కాదు, పక్కన తెలంగాణలో కూడా ఒక పండగ వాతావరణము సృష్టించుకొని రజకులంతా ఎంతో చైతన్యమై మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పెద్ద ఎత్తున జయంతి ఉత్సవాల్లో పాల్గొని అనేక జిల్లాల్లో అన్నదానాలు, వస్త్రదానాలు, మరి ఎన్నో కార్యక్రమాలు, సంస్కృతి కార్యక్రమాలు అన్నీ చేస్తూ మరి ఆయమ్మ త్యాగ మూర్తి, ఆయమ్మ చేసిన పోరాటాలు ఆ రోజు పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా ఆయమ్మ ఒక విప్లవ జ్వాలతో ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేసి మరి ఎంతో చరిత్ర సృష్టించిన వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారంటే మా జాతి జాతిలో రజక జాతిలో చాకల ఐలమ్మ అని చెప్పి ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మేమంతా అంగీకరిస్తున్నాం. మరి అటువంటి త్యాగమూర్తి, అటువంటి పోరాట బిడ్డ మా జాతిలో పుట్టడము మా జాతికే గర్వకారణం. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్లో ఏం కోరుతున్నామంటే తప్పనిసరిగా గవర్నమెంట్ ద్వారాగా గవర్నమెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి ఆమె జయంతి సందర్భంగా. మరి ప్రతి జిల్లాలోనూ ఆయమ్మకి ఒక విగ్రహాలు పెట్టుకోవడానికి స్థలాలు కేటాయించాలి.
మరి అదేవిధంగా ఆయమ్మ పేరు మీదే మరి భవనాలు మాకు ఏర్పాటు చేయాలి. ఎక్కడైనా గంగమ్మ దేవస్థానాల దగ్గర రజకులంతా గుడ్డలు ఉతుకుతుంటారు. మరి ఆ గుడ్డలు ఉతుక్కున్నప్పుడు వర్షాలు, అకాల వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ ఉంటాయి, గుడ్డలు నానిపోతాయి, మళ్ళా ఎండినవి మళ్ళా పీకాల. కాబట్టి అటువంటి సందర్భాలకి తప్పనిసరిగా మాకు ప్రతి జిల్లాలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ మాకు ఒక కళ్యాణ మండపము, మరి ఒక సత్రము మాకు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కానీ, మరి అదేవిధంగా లోకేష్ బాబు గారికి మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా అనంతపురం జిల్లాలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలకు మరి ముగ్గురు మంత్రులుగా ఉండే వారికి కూడా మేము విన్నపం చేస్తున్నాం. సార్, మీరు ఈ జిల్లాలో అందరూ మీకు ఓట్లు వేస్తున్నారు, అన్ని పార్టీల్లోనూ రజకులుండారు. కానీ మెజార్టీ ప్రకారంగా రజకులంతా టీడీపీకి మద్దతుగా ఉండారనే సత్యం మీకు కూడా తెలిసినదే. మరి మీరు దీన్ని కాపాడుకోవాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ రజకులందరూ కూడా ఎంతో ఆకాంక్షతో ఎదురు చూస్తున్నారు విగ్రహాలు పెట్టాలని. గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వము విగ్రహం పెట్టుకోవడానికి అక్కడ స్థలం ఇస్తాం, ఇక్కడ స్థలం ఇస్తామని చెప్పి కాకి అమ్మ కథలు చెప్పి గాలి మాటలన్నీ చెప్పి కాలప్రయాణంలో వాళ్ళు కనుమరుగైపోయారు. కాబట్టి మీరైనా ఈ రజక జాతి బిడ్డలందరినీ కూడా గుర్తించండి. మరి దాదాపు ఈ జిల్లా ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మంది రజకులు ఉన్నట్లుగా మరి మొన్న పైన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి లెక్కల్లోనే తేల్చాడు. కాబట్టి మేము ఈ పద్నాలుగు లక్షల మంది తరపున మేము ఒకటే కోరుతున్నాం, మాకు రాజకీయంగా గుర్తించండి, మాకు కూడా రాజకీయంగా పదవులు ఇవ్వండి, మరి మాకు కూడా నామినేట్ పోస్టులు ఇవ్వండి, ఎమ్మెల్సీలు పోస్టులు ఇవ్వండి. లేదంటే మా వాటా మాకు నాలుగు నుంచి ఐదు మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేసే వాటా కూడా ఉంది. మా వాటా కూడా మీరు గుర్తించి రజకులకి మీరు తప్పనిసరిగా సీట్లు కేటాయించాలని చెప్పి మేము రజక జాతి తరపున మేము పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి రాబోయే రోజుల్లో ఈ రజకులు ఎక్కడ ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా మన రజకులంతా ఐలమ్మ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. రాబోయే రోజుల్లో మేమంతా కూడా ఒక వేదిక పైన పెద్ద పెద్ద సభలు, సమావేశాలు ఏర్పాటు చేసుకొని రాజకీయాలకు అతీతంగా మా జాతికి జరుగుతున్న అన్యాయాలపైన తప్పనిసరిగా మేమంతా కూడా ఏకమై మా ఒక్క అభిప్రాయాలు, మా ఒక్క డిమాండ్లు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ముందుగా ఈ రజక జాతిలో ఉన్న మా అనంతపురం జిల్లా తరపున ఉన్న ఈ వీళ్ళందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున కలిసి ఇంత ఘనంగా చేసుకుంటున్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాం.